హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పచ్చడి అండి. దానికోసం నేనైతే ఒక 10 కడిగిన పచ్చిమిర్చి తీసుకున్నాను. పై పొట్టు తీసేసుకున్న ఆనియన్స్, కొంచెం రాక్ సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లిపాయలు తీసుకున్నాను. ఈరోజు నేను రోట్లో చేసుకుంటున్నానండి కోడిగుడ్డు పచ్చడి. ఇప్పుడు పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి మెత్తగా అయ్యే వరకు దంచుకుంటున్నాను. అవి మెదిగాక కొంచెం రాక్ సాల్ట్, 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వాటిని కూడా మెత్తగా అయ్యే వరకు దంచుకుందాము. అవి మెదిగాక ఇప్పుడు ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక్కొక్కటి ఆనియన్స్ అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఒక్కొక్కటి వేసుకుంటూ దంచుకోండి. అన్నీ ఒకేసారి అయితే పైన వచ్చి పడతాయి. అలా కచ్చా పచ్చాగా దంచుకుందామండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే రోట్లో అయితే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ మిక్సీలో అయితే మెత్తగా వస్తాయి అనేసి నేనైతే ఇలా రోట్లో దంచి చూపిస్తున్నాను. ఇప్పుడు పచ్చడిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకుందాము. దానికోసం ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడనొద్దాము. వేడయ్యాక కొంచెం పోపు గింజలు తీసుకొని పోపు గింజలు వేగనిద్దామండి. పోపు గింజలు వేగాక ఇప్పుడు కొంచెం కరివేపాకు, పసుపు వేసుకుంటున్నాను. అవి వేగాక మనము దంచి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు ఆనియన్స్ అవి మగ్గే వరకు మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకోండి. చూడండి మగ్గాయి. నేను ఆ పచ్చడిని సైడ్లకు అనేసి ఇప్పుడు 3 ఎగ్స్ తీసుకొని దానిలోనే కొట్టేసుకుంటున్నానండి ఆ పచ్చడిలో. ఇప్పుడు ఎగ్స్ కొట్టేశాక మనం ఎమ్మటే కదపద్దండి. కదపకుండా ఎగ్స్ని అట్లాగే ఉంచేసేయండి. కొంచెం సేపు ఉంచాక మళ్ళీ వేరే సైడ్కి తిప్పుకుందాము. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే నోటికి కమ్మ కమ్మగా కారకారంగా చాలా బాగుంటుంది కదా. ఇలా ట్రై చేయండి. చూడండి ఎగ్స్ ఇప్పుడు రెండో సైడ్కి తిప్పుకుంటున్నాను. ఎమ్మటే ఎగ్స్ వేయంగానే తిప్పితే చిన్న చిన్న పీసెస్గా ఉంటాయి. ఎగ్స్ అనేది మనకు ముక్కలు పెద్ద పెద్దగా రావు. అందుకని కొంచెం సేపు ఉన్నాక తిప్పుకుంటే ఎగ్స్ పెద్ద పెద్ద ముక్కలుగా బాగా కనిపిస్తాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు అలా కనిపిస్తుంటే కదా. చూడండి పెద్ద పెద్ద ముక్కలుగా ఎలా వచ్చాయో కదా. అలాగే ఎగ్స్ వేయంగానే కలపకుండా కాసేపు ఉన్నాక కలపండి. ఇప్పుడు ఎగ్ కర్రీలోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. చూడండి కమ్మ కమ్మని కోడిగుడ్డు పచ్చడి రెడీ అయిందండి. కంపల్సరీ ట్రై చేయండి ఇలాగ కోడిగుడ్డు పచ్చడి. సబ్స్క్రైబ్ ఛానల్ అండి.